ఈరోజు మనము చాలా హెల్తీగా టేస్టీగా ఉండేటువంటి బ్రోకలీ తోటి కర్రీ తయారు చేసుకుందామండి. ఇందులో విటమిన్ సి ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, ఐరన్, కాల్షియం ఇలాంటివన్నీ ఉంటాయి. చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందన్నది నా కామెంట్లో చెప్పండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దీనికోసం నేను ఇక్కడ మంచిగా ఉన్నటువంటి ఒక బ్రోకలీని తీసుకున్నాను. ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి, దానిలో ఎటువంటి పురుగులు అవి ఏం లేకుండా ఉన్నది చూసుకొని తీసుకోండి. తీసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా ఒలిచి పెట్టుకోండి. దీనిని నీటితోటి 1కి 2 సార్లు బాగా కడుక్కోండి. కడుక్కొని ఈ విధంగా మనం ఇప్పుడు స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ చేసుకోవడం కోసము ఈ విధంగా ఏదన్నా చిల్లులు ఉన్నటువంటి ప్లేట్లో తీసుకోండి. ఒక గిన్నెలో నీళ్లు తీసుకోండి. అది కొద్దిగా నీళ్లు తీసుకొని తర్వాత మనం ఏదైతే ఒలిచి పెట్టుకున్నామో చిల్లుల ప్లేట్లో వేసుకున్నాం కదా, దీన్ని దాని మీద పెట్టుకొని దాని మీద ఈ విధంగా మూత పెట్టుకోండి. కింద నీళ్లు మరిగి ఆ ఆవిరికి ఇవి ఉడుకుతాయి అన్నమాట. మనం ఇలా చేసినట్టయితే బ్రోకలీని ఎప్పుడు ఉడికించుకున్నా కూడా ఈ విధంగా ఉడికించుకున్నట్టయితే దానిలోని పోషకాలు అన్నవి పోకుండా ఉంటాయి. చూడండి, 1కి 2 సార్లు అది మంచిగా ఉడికిందో లేదో ఇట్లా ఫోర్క్ పెట్టి గుచ్చుకొని టెస్ట్ చేసుకోండి. ఒక 7-8 నిమిషాల తర్వాత ఇలా మంచిగా మెత్తగా ఉడికిపోయినాయండి. ఈ విధంగా ఉడికిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మూకిట్లో కొద్దిగా నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత అందులో హోల్ గరం మసాలా వేసుకోండి. లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసుకోండి. తర్వాత చిన్నగా తరుక్కున్నాను ఒక పచ్చిమిరపకాయ, అది వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ, ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను, దాన్ని ముక్కలుగా తరుక్కున్నాను, అది వేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఒక్క స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. తర్వాత ఒక్క రెమ్మ కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని వేసుకోండి. తర్వాత ఒక 2 టమాటాలని ఈ విధంగా తరుక్కొని వేసుకోండి. తర్వాత బాగా కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అదంతా కూడా చక్కగా కలుపుకొని అది మగ్గేదాకా మూత పెట్టి ఉంచుకోండి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు అందులో ఒక అరకప్పు నీళ్లు పోసుకోండి. బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని చక్కగా మళ్ళీ ఒకసారి ఉడకనివ్వండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఒక స్పూను కారం వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకోండి, అది కూడా అందులో వేసేసుకోండి. బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదండి బ్రోకలీ ముక్కలని, ఈ ముక్కలన్నిటినీ కూడా అందులో వేసేసుకోండి. ఒకసారి అంతా కూడా చక్కగా ముక్కలకి పట్టేటట్టు మనం వేసినవన్నీ కూడా ముక్కలకి పట్టే విధంగా చక్కగా కలుపుకోండి. తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి అంతా కూడా చక్కగా మగ్గనివ్వండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా ఎంతో హెల్దీ అయినటువంటి బ్రోకలీ కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకోండి, ఇంకా రెడీ అయిపోయింది.